స్వాతంత్ర్యం తర్వాత గుజరాత్లోని సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణాన్ని వ్యతిరేకించిన శక్తులు ఇప్పటికీ క్రియాశీలకంగా ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. వాటిని ఓడించడానికి పౌరులంతా ఐక్యంగా ఉండాలని సూచించారు. బానిస మనస్తత్వంతో సోమనాథ్ ఆలయ ప్రాముఖ్యతను కాంగ్రెస్ విస్మరించిందని విమర్శించారు. సంపద కోసమే సోమనాథ్ ఆలయంపై దాడి జరిగినట్లుగా పుస్తకాల్లో రాసి పౌరులను తప్పుదోవ పట్టించారని ప్రధాని మండిపడ్డారు.
సోమనాథ్ స్వాభిమాన్ పర్వలో భాగంగా గుజరాత్లోని సోమనాథ్లో శౌర్యయాత్ర నిర్వహించారు. విదేశీ దురాక్రమణదారుల నుంచి సోమనాథ్ ఆలయాన్ని రక్షించే క్రమంలో తమ ప్రాణాలు అర్పించిన యోధులకు గుర్తుగా ఈ యాత్రను నిర్వహించారు. ఇందులో ప్రధాని నరేంద్ర మోదీ, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ పాల్గొన్నారు. శౌర్యం, త్యాగానికి ప్రతీకగా నూట ఎనిమిది అశ్వాలతో ఊరేగింపు నిర్వహించారు. ప్రధాని వాహన శ్రేణి వెంట నడుస్తూ పురోహితులు ఢమరుకం మోగించారు. యాత్ర మధ్యలో ప్రధాని పురోహితుల నుంచి రెండు ఢమరుకాలను తీసుకుని మోగించారు. జమ్మూ కాశ్మీర్ సహా వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారులు సంప్రదాయ నృత్యాలు చేశారు. దాదాపు కిలోమీటరు మేర సాగిన ఈ యాత్రలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనగా హరహర మహాదేవ్ నామస్మరణతో ఆ ప్రాంతమంతా మార్మోగింది. తర్వాత సోమనాథ్ ఆలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి ప్రధాని మోదీ నివాళులర్పించారు.
में गर्व है, गरिमा है, गौरव है और इसमें गरिमा का ज्ञान भी है। इसमें है वैभव की विरासत, इसमें है आध्यात्म की अनुभूति, अनुभव है।
శౌర్యయాత్ర అనంతరం సోమనాథ ఆలయానికి వెళ్లిన ప్రధాని మోదీ శివునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బయటకు వచ్చి కళాకారులతో కలిసి డప్పు వాయించారు. సోమనాథ ఆలయ చరిత్రను తుడిచిపెట్టేందుకు గత ప్రభుత్వాలు ప్రయత్నించాయని ప్రధాని మోదీ అన్నారు. బానిస మనస్తత్వంతో ఆలయ ప్రాముఖ్యతను విస్మరించాయని కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి విమర్శలు చేశారు. భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సోమనాథ్ పుణ్యక్షేత్రాన్ని సందర్శించాలని నిర్ణయించుకున్నప్పుడు అభ్యంతరాలు వ్యక్తం చేశారని ధ్వజమెత్తారు. సోమనాథ్పై విదేశీ దురాక్రమణదారులు అనేక దండయాత్రలు చేశారని అన్నారు. ధైర్యం, త్యాగం, దృఢ సంకల్పానికి సోమనాథ్ నిదర్శనమని పేర్కొన్నారు. వెయ్యేళ్ల తర్వాత కూడా ఆలయంపై జెండా ఎగురుతూనే ఉందని, అది భారతదేశ స్ఫూర్తిని ప్రపంచానికి చాటుతోందని ప్రధాని వెల్లడించారు.
लेकिन दुर्भाग्य से आजादी के बाद गुलामी की मानसिकता वाले लोगों ने उनसे पल्ला झाड़ने की कोशिश की, उस इतिहास को भुलाने के कुत्सित प्रयास हुए।
बल्कि आक्रमण के इतिहास को भी कुछ इतिहासकारों और राजनेताओं द्वारा व्हाइट वॉश करने की कोशिश की गई। मजहबी उन्माद की मानसिकता को केवल साधारण लूट बताकर ढंकने के लिए किताबें लिखी गई। अगर सोमनाथ पर आक्रमण केवल आर्थिक लूट के लिए हुए होते तो हजार साल पूर्व पहली बड़ी लूट के बाद रुक गए होते, लेकिन ऐसा नहीं हुआ। सोमनाथ के पवित्र विग्रह को तोड़ा गया, बार बार मंदिर का स्वरूप बदलने की कोशिश हुई।
సోమనాథ్ ఆలయం మాదిరే దేశంపైన విదేశీ ఆక్రమణదారులు అనేకసార్లు దాడులు చేశారని ప్రధాని తెలిపారు. అయితే వారు తమ లక్ష్యాలను సాధించలేకపోయారని చెప్పారు.